సో హై గైస్, ఈ రోజు 3.8 అప్డేట్లో మనం వెయిట్ చేస్తున్నటువంటి యూసీ అప్ ఈవెంట్ అయితే తీసుకొచ్చారు. కానీ పెద్ద స్కామ్ ఈవెంట్ ఇది. మొత్తం క్లియర్గా చెప్తా, కొంచెం వీడియో లైక్ కూడా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సో ఇక్కడ చూస్తే యూసీ అప్ ఈవెంట్ అని పేరుకు పెట్టాడు, కానీ అసలు యూసీఏ తీసుకురాలేదు. ఎవరైతే 600 యూసీ వరకు బై చేస్తారో సో వాళ్ళకి అసలు ఎలాంటి రూపాయి అంటే 1 యూసీ కూడా రాదు. వాటి ప్లేస్లో మనకు ప్రజెంట్ ఎక్సూట్ ఈవెంట్ నడుస్తుంది కదా, సో దానికి సంబంధించినటువంటి అప్గ్రేడ్ మెటీరియల్స్ తీసుకొచ్చారు. సో ఎవరికైతే యూసీ ఎక్స్ట్రా కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం 1500 యూసీ ఖర్చు పెడితే అప్పుడు ఎక్స్ట్రా యూసీ వస్తుంది. కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ 1500 యూసీ కొంటాం కదా, అంటే దాదాపు 1900 రూపీస్ మనం ఖర్చు పెడితే అప్పుడు ఎక్స్ట్రా యూసీ తీసుకొచ్చారు వీళ్ళు ఈ ఈవెంట్లో. కానీ పేరుకి మాత్రం యూసీ అప్ ఈవెంట్ అని పెట్టారు. ఎవరైతే ఎక్సూట్ ఉందో దాన్ని అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈవెంట్ అనేది హెల్ప్ అవుతుంది. మనం ఇన్ని రోజులుగా వెయిట్ చేసి వృధా అనిపిస్తుంది. చెత్త ఈవెంట్ తీసుకొచ్చాడు. మొన్న ఒక డిస్కవరీ ఈవెంట్ తీసుకొచ్చారు, అది అలాగే ఏడ్చింది. ఈసారి యూసీఎఫ్ ఈవెంట్ ఏమో డిఫరెంట్గా ఈ విధంగా తీసుకొచ్చారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే 1900 రూపాయలు ఖర్చు పెడితే కానీ బోనస్ యూసీ ఎక్స్ట్రా యూసీ అయితే రాదు. నేనైతే ఈవెంట్ ఫుల్ డిసప్పాయింట్. ఇదన్నమాట ఈవెంట్ అయితే. మళ్ళీ నెక్స్ట్ యూసీఎఫ్ ఈవెంట్ ఎప్పుడు రావచ్చు అంటే mostly June ending or July, mostly July, June మర్చిపోండి, జూలై స్టార్టింగ్లో వస్తుంది మనకి. ఎందుకంటే BGMI second anniversary రాబోతుంది జూలైలో. సో ఆ టైంలో తీసుకొస్తారు వీళ్ళు మళ్ళీ యూసీఎఫ్ ఈవెంట్. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. సో ఇదనమాట కొత్తగా వచ్చినటువంటి స్కామ్ ఈవెంట్, చిచి యూసీఎఫ్ ఈవెంట్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టదు, కొంచెం లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.